స్ ఇన్స్టింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం నేనున్నాను హైదరాబాద్ లోని తార్నాక ప్రాంతంలో ఉన్న హనుమాన్ నగర్ లో కొలువై ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయం దగ్గర అయితే నేనున్నానండి ఇక్కడ ఆలయ విశిష్టత గురించి స్వామి వారి యొక్క వైభవం గురించి మాట్లాడుకుందాం ఇక్కడ వాళ్ళతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి మీరు కూడా నాతో పాటు అమ్మా ప్రస్తుతం మనమున్న ఈ దత్తాత్రేయ స్వామి ఆలయం గురించి నేను కొన్నిసార్లు విన్నాను మీ మాటల ద్వారానే విన్నాను అంటే కళ్ళు లేని వారికి కూడా కళ్ళు వచ్చాయి అని చెప్పి ఇక్కడ ఆరాధన చేయటం వల్ల స్వామివారి మహత్యం చాలా గొప్పది అని చెప్పి ఒక్కసారి వివరించండి అమ్మ వాటి గురించి ఏలేదు నాన్న అది చాలా ముత్తమ్మ తోట అని చాలా పవర్ఫుల్ అనమాట అంటే ఆమె ఇన్ని ఎకరాల స్థలాన్ని దాన ధర్మం చేసింది ఇక్కడ ఈ విజయ డైరీకి దీనికి ఇక్కడ ఉన్న ఎన్నో ఎకరాలు ఇది మొత్తం దానం చేసింది ఆవిడ దానం చేయడం మూలంగా ఆమె ఆత్మ పవిత్ర ఆత్మ మారిపోయిందట అంజనేసి మెడ్రాస్ లో ఒక ఆయన చెప్పాడట మేము తారనాకాల ఉంటాము ఎక్కడ మేము మెడిటేషన్ చేసుకోవాలంటే ఉత్తమ్మ తోట అని ఉంది అక్కడ ఒక గుడి ఉంటుంది ఆ గుడిలో కూర్చొని మీరు మెడిటేషన్ చేసుకుంటే చాలా పవర్ఫుల్ ప్లేస్ అది అని ఇప్పుడు చూడండి రెడ్డి ఇక్కడ నుంచి ఆమె మేయర్ అయ్యారు ఏమ్మా తర్వాత శ్రీలతా శోభన్ రెడ్డి గారు కూడా ఇక్కడ నుంచి డిప్యూటీ మేయర్ అయ్యారు తర్వాత ఎన్టీఆర్ కూడా ఈ దీని వెనుకనే ఎన్టీఆర్ నాచారం కూడా ఈ పక్కన దగ్గరలో తర్వాత ఫస్ట్ చీఫ్ మినిస్టర్ ఆయన చెన్నారెడ్డి చెన్నారెడ్డి కూడా ఇక్కడ ఇక్కడ ఏరి తార్ణకా అతనే అంటే ఇక్కడ తార్నకాకు చాలా పవర్ ఉంది నాన్న అందులో ఏంటంటే ఇక్కడ కొంచెం ఎమినట్ పర్సన్స్ అంటే ఉస్మాన్ యూనివర్సిటీకి దగ్గరలో ఉండే విద్యార్థికులు కూడా చాలా అధికంగా ఉన్నారు అంటే ఈ స్థలానికి చాలా పావర్ ఉందని అంజనం వేసి ఒకళ్ళు చెప్పారు మనం కూడా ప్రాక్టికల్ గా చూస్తున్నాం కదా నాన్న మేయర్లు డిప్యూటీ మేయర్లు కమిషనర్ ఎమ్మెల్సీ రామచందర్ రావు ఈ గుడికి ట్రస్టీ ఆయన ఈ గుడికి ట్రస్టీ కూడా ఆయన కాబట్టి ఏంటంటే ఈ గుడి తారనాకాలలో ఉన్న ముత్తమ్మ తోట అనే ఈ హనుమాన్ నగర్ లో గుడి చాలా పవర్ఫుల్ గుడి ఫస్ట్ దీనికి ఏం చేశారంటే నవగ్రహాలు ఆంజనేయ స్వామి మాత్రమే ఉండే తర్వాత ఎవరో శ్రీమన్నారాయణ నుండి విగ్రహ ప్రతిష్ట చేశారు శివాలయం ఉంది ఎప్పటి నుంచో వందల ఏళ్ల నుంచి ఉంది పా చాలా పాతది దాని తర్వాత ఏమైపోయింది దత్తాత్రేయుడు అంటే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు వెళ్తూ అడిగేదాన్ని అనమాట ప్లీజ్ నాన్న సుబ్రహ్మణ్యేశ్వర స్కందగిరి గుడికి వెళ్లేదాన్ని రోజు వాకింగ్ నా రాలేను ఇప్పుడు నాకు ఇక్కడికి రావాలి అని అనుకున్నాను మనసులో అంతే ఎవరో వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కట్టేశారు మళ్ళీ దేవసేవన సుబ్రహ్మణ్య స్వామి గుడి కట్టారు అది కడుతున్న టైంలో లక్ష్మీ గణపతి నాకు ఆవాహనం ఉంది అంటే మంత్రోపదేశం ఉంది నేను ఒక రోజు ఎక్కడికో వేరే చోటుకి వెళ్తుంటే నాకు ఫ్రాన్స్ లోకి వెళ్ళినట్టుగా జరిగి లక్ష్మీ గణపతి గుడి తారనాకాల చౌరస్తాలో ఉంది అక్కడ మొదటి విగ్రహం అన్నమాట అది తెచ్చి ఇక్కడ విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగింది లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగింది అది జరిగిన తర్వాత అట్లా రోజు వాకింగ్ ఇక్కడికే వస్తున్నాను స్కందగిరి గుడి అన్ని గుళ్ళు మానేశారు ఇలా తిరుగుతూ తిరుగుతూ పోతుంటే ఒక రోజు ఆ ఔదంబర వృక్షం ఉంది వంద సంవత్సరాలది చాలా వందలో వేల సంవత్సరాలతో అది పురాతనమైన స్థలం అన్నమాట ఇదంతా అయితే ఆ గుడిలో అంతా పందికొక్కలంతాతో వినరు పిల్లలంతా వంటూ చేస్తున్నారు అంతా అబ్బాయి ఇంత మంచి గుడిని ఇంత చేస్తున్నారు సరే సిమెంట్ చేయిద్దాము అన్న చిన్న సంకల్పంతో సిమెంట్ చేయించడానికి తీసుకొని వచ్చాను తీసుకు మేస్త్రిని తీసుకొని వచ్చి పెడతా ఉంటే ఆ కాదు దీని మీద నేను గుడే కట్టేస్తాను అన్నారు మా వారు మరి ఇద్దరం కలిసి అది అనుకోకుండా మా సంకల్పానికి భగవంతుడి సంకల్పంతో ఓడిపోయి దానికి కావలసిన డబ్బులు అందరు అంటే ఆ గుడి నిర్మాణానికి ఎవరెవరో వచ్చారు యాదృష్టికంగా జరగడం జరిగిందనమాట ఒక రోజు రాత్రి వచ్చి ఇద్దరు భార్యాభర్తలు తొమ్మిది గంటలకు మీరేదో దత్తాత్రేయుడి గుడి నిర్మాణం చేస్తున్నారట కదమ్మా అంటే అవును ఎవరు చెప్పారంటే మాకిట్లా లీలగా తెలిసింది ఇక్కడ ఎవరో అనుకోంగా కూడా మేము విన్నాము మా నాన్నగారు కళ్ళు లేకపోతే రాత్రి ఇక్కడ పడుకుంటే తెల్లారేకల్లా కళ్ళు వచ్చాయి అని ఒక పదివేల రూపాయలు మాకు ఇచ్చి వెళ్ళడం జరిగింది జెల్హి నుంచి సిక్కుల గురువు ఆయన ఎవరో వచ్చి అమ్మ మీరేదో మాకు కళలో కనిపించి మాకు ఒక ఆవాహనంలా జరిగింది మీరేదో గురుకు సంబంధించినటువంటి చేస్తున్నారు మాకు గురు నామమే గురువు అంటే దత్తుడు అంటే చాలా పెద్ద ఆయన ఇంకా లాస్ట్ ఇంకా అందరి గురువులలోకి ఆది గురువు అయినా మాకు చాలా ఏం కావాలమ్మా అన్నాడు అంటే ఏం లేదా బండలేస్తాము ఒక యాభై వేలు కావాలి అన్నాము ఎవరినో ఎమ్మెల్యేని డబ్బులు ఇచ్చాడు అట్లా ఆ నిర్మాణంలో ఎవరెవరో వచ్చి సహాయం చేశారు బాగా ఆ దత్తుడే మేమిద్దరం పెద్దవాళ్ళం అయిపోయినామని మాకు కొడుకుగా వచ్చాడు మా ఇద్దరు అమ్మాయిలని చక్కగా చూసుకుంటున్నాడు ఆయన అంటే చాలా పవర్ఫుల్ అయితే మేము గుడి కట్టి సుమారు పది సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా ఒక కొబ్బరికాయ తీసుకొని పదకొండు ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతే విత్ ఇన్ వన్ మంత్ లో రెండు నెలల్లో పెళ్లి కుదిరిపోయింది యుఎస్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా పదకొండు ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకుని వెళ్ళిపోయారు మా పాప ఫ్రెండ్స్ అందరూ అట్లా యుఎస్ వెళ్ళిపోయారు అనుకోకుండా ఇక పెళ్ళిళ్ళు కాని వాళ్ళ అమ్మా నాన్న వచ్చి కోరుకుంటే మా పిల్లలకు మంచి సంబంధాలు రావట్లేదమ్మా అని యూస్ వెళ్ళాలి అనుకుంది యూస్ వెళ్లే అవకాశం వచ్చింది ఒక ఆమె వచ్చి గవర్నమెంట్ జాబ్ కావాలమ్మా అంది నేనన్నా నా గుడి మాత్రం శుభ్రంగా కడగమ్మా గుడి కడిగితే మాత్రం నేను చాలా మంచిగా జరుగుతుంది అని అన్నాను అంటే ఇక్కడికి వచ్చి గుడంతా కడిగిపోయింది గవర్నమెంట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో పద్నాలుగో ర్యాంకు వచ్చిందని నేనే ఫోన్ చేసి చెప్తుంది అమ్మాయి ఇప్పుడు రీసెంట్ గా మన టీవీలో డ్రీమ్ లో ప్రచారం అయిన ప్రసారమైన దాన్ని విని ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చి విజయా డైరీ వెనక ఉందని ఒక రోజు కడిగి వెళ్ళిందట ఎగ్జామ్స్ కి రిజల్ట్ వచ్చింది అమ్మా నాకు ఆ గుడిలో పెట్టిన తర్వాత బాగా అయిందని అలాగ నాన్న ఈ గుడిని శుభ్రం చేస్తే వాళ్ళలో నెగిటివ్ ఎనర్జీ పాపకర్మంతా పోతుంది అదిగో మా కోకిల కూడా పలుకుతోంది కాబట్టి ఇక్కడ ఎంత శుభ్రం చేస్తే అంత బాగా పావర్ పెరుగుతుంది ఇక్కడ ఈ గుడిని డెవలప్ చేయడానికి ఎవరికైనా వాళ్ళ కోరికలు తీరితే డెవలప్ చేస్తే ఇంకా బాగా పావర్ పెరుగుతుంది ప్రచారం జరగాలి ఏదైనా ఇక్కడ గుడి ఉందని ఒక వ్యక్తి చెబితే అవునమ్మా అది ప్రచారంలోకి వస్తుంది ప్రచారంలోకి వచ్చినప్పుడు పబ్లిక్ వినియోగించుకుంటారు వాళ్ళు ఎప్పుడైతే ఈ గుడి నుంచి లాభాన్ని పొందుతారు అదే కదమ్మా టీవీ మన డ్రీమ్ ఛానల్ కి కావాల్సింది అదే తల్లి పది మందికి ఉపకారం జరగాలి ఇండైరెక్ట్ గా మన ఛానల్ ద్వారా ఐ డ్రీమ్ ద్వారా ఇంత ఉపకారం జరుగుతుంది ఎందరికో మేలు జరుగుతుంది ఈ రోజు ఇంత గుడికొచ్చి ఇక్కడ ఈ రోజు ఇన్ని విశేషాలని తెలుసుకొని మీరు శ్రమ ఐ డ్రీమ్ వాళ్ళకి విజితాలీ ఇక్కడమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్యారెల్ ఆఫ్ గ్రూప్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్త థ్యాంక్ యూ అమ్మ నిజంగా ఇంతటి పవర్ ఉన్న ఈ స్వామివారి ఆలయంకి మేము వచ్చాము అని అంటే అది నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తున్నాం అమ్మా నిజంగా మీరు ముందుకొచ్చి ఆ స్వామి వారిని అక్కడ ప్రతిష్టించటం కాని అండి లక్ష్మీ గణపతిని కూడా మీరు ఏ రకమైన సిచువేషన్ లో తీసుకొచ్చి ఆ విగ్రహం ప్రతిష్ఠించారు అవన్నీ కూడా మనం గతంలో మాట్లాడుకున్నాము అవన్నీ విన్న తర్వాతే నాకు అనిపించింది ఇంత పవర్ఫుల్ టెంపుల్ అంటే మనం కూడా ఒకసారి షూట్ చేస్తే మీరు అన్నట్టుగా ఎంతో మంది కొన్ని కొన్ని ఇబ్బందులతో బాధపడుతున్నారు వాళ్ళందరికి ఉపయోగపడుతుంది కదా అని మా చిన్న ప్రయత్నం ఎంతో మంది ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి వివాహం కాని ఉంటాయి భార్య మధ్య మధ్యలో గొడవలు ఏవో ఉంటాయి ఇలాంటి పవిత్రమైన స్థలంలో ఏదో ఒక కోరిక కోరుకుంటే వాళ్ళ పూర్వజన్మ సుకృతం వల్ల మంచి జరిగితే అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.